హలో అందరికీ హాయ్ మనం ఈరోజు ఈ పద్యం గురించి తెలుసుకుందాము మంత్రి గలవాణి రాజ్యము తంత్రము చెడకుండా నిలుచు దరచుగ ధరలో మంత్రి విహీనుని రాజ్యము జంత్రపు గీలుడినట్లు జరగదు సుమతి దీని అర్థం ఏంటంటే ఒక రాజ్యం సుభిక్షంగా ఉండాలంటే ఆ రాజుకి ఒక మంచి సలహాలు ఇచ్చే మంత్రి ఉండాలి అదే ఆ రాజ్యానికి మంత్రే లేకపోతే ఆ రాజ్యం సుభిక్షంగా ఉండదు ఉదాహరణగా ఇక్కడ కవి ఏం చెప్తున్నారంటే ఒక యంత్రానికి నట్టో బోల్టో ఊడిపోతే ఆ యంత్రం నిరుపయోగంగా పడి ఉంటుంది అని దీని అర్థము నో విల్ లెర్న్ ది మీనింగ్ ఇన్ ఇంగ్లీష్ ఏ కింగ్డమ్ నీడ్స్ ఏ గుడ్ అడ్వైజర్ ఆర్ మినిస్టర్ టు ది కింగ్ ఆర్ సీజర్ సో ది మినిస్టర్ ఆర్ అడ్వైజర్ విల్ గివ్ ది అడ్వైజర్స్ టు ది కింగ్ ఆర్ సీజర్ For the kingdom to flourish. Without the minister or advisor, the kingdom won't flourish. So, here the poet is gi giving the example of a machine, no matter how big the size of the machine is, it will lose its value without the nut or bolt. Because the machine won't work wi without the nut or bolt, so the machine will become useless. In the same way, if the kingdom doesn't have the good advisor or the minister, ది కింగ్డమ్ ఓంట్ ఫ్లరిష్ దిస్ ఈజ్ ది మీనింగ్ ఆఫ్ దిస్ పోయం మీకు వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం